ఓటీటీ చూసే ముందు ఓసారి ఇటు చూద్దాం పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక వెల్కమ్ టు సాక్షి ఎడ్యుకేషన్ డాట్ కామ్ టిఎస్పీఎస్సి గత విడుదల చేసిన గ్రూప్ టూ ఫలితాల్లో మంచి ర్యాంక్ సాధించిన శ్రావణి గారు మనతో ఉన్నారు ఈ గ్రూప్ టూలో పరీక్షకు ఎలాంటి పుస్తకాలు చదివారు ప్రిపరేషన్ పడడానికి ఎలా సాగింది సక్సెస్ జర్నీ ఎలా ఏంటి మొదలైన విషయాలు షేర్ చేసుకుని మనతో ఉన్నారు నమస్తే మేడం మేడం అసలు మొదటిగా టీఎస్పీసీ గ్రూప్ టూ లో మంచి ర్యాంక్ సాధించడం ఎలా ఫీల్ అవుతున్నారు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయండి అంటే లైఫ్ లో ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ అనేది ఒక కళ అది నెరవేరినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ మొదటగా మీ కుటుంబ నేపథ్యం మేడం అది వ్యవసాయ కుటుంబ నేపథ్యం సార్ నా ఫాదర్ వచ్చేసి రైతు మా మదర్ కూడా ఇంత దగ్గర ఉంది ఓకే ఎడ్యుకేషన్ మేడం మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎంఎస్సీ ఎంఏ ఎల్ఎల్బీ సార్ డిఫరెంట్ డిఫరెంట్ సైన్స్ ఆర్ట్స్ ఓకే ఓకే ఈ గ్రూప్ టూ కు మీరు ఎలాంటి పుస్తకాలు చదివారు మేడం నేను గ్రూప్ టూ కి అయితే అకాడమీ తెలుగు అకాడమీ బుక్స్ చదివాను మార్కెట్ లో పేపర్ ఫోర్ కి ప్రకాశం ప్రకాశాలు కొన్ని బుక్స్ అప్పుడే అంటే మేము చదివినప్పుడు వచ్చినాయి సార్ ఒక టూ త్రీ టైప్స్ ఆఫ్ బుక్స్ అన్ని తీసుకున్నాం సార్ స్టార్టింగ్ లో అర్థం కాక ఏది కదా కానీ ఫైనల్ గా నేను తెలుగు అకాడమీ ఫిక్స్ అయిపోయి అదే చదివాను సార్ అవి చదివినా జస్ట్ ఎక్స్ట్రా నాలెడ్జ్ గా కానీ మెయిన్ నాలెడ్జ్ అంటే మెయిన్ గా కవర్ అవ్వాల్సినవన్నీ అకాడమీలో కవర్ అవుతాయి అది చదివి ఎక్స్ట్రా టైం ఉంది అనుకుంటే ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ మీకు నచ్చిన తీసుకొని చదువుకోవచ్చు ఎవరైనా అవే రాస్తారు బట్ ఏది చదివినా మనం నోట్ చేసుకోవడం ఇంపార్టెంట్ సార్ డైలీ మీరు గ్రూప్ టూకి ఎన్ని గంటలు చదివారు ప్రిపరేషన్ ఎలా సాగింది మేడం మీరు డైలీ ఒక టెన్ అవర్స్ అంతే ఎక్కువ ఎక్కువ అవర్స్ ఏం కాదు సార్ నా దృష్టిలో చదివినంతసేపు కాన్సన్ట్రేషన్ కూడా చదవాలి అంతే ప్రిపరేషన్ ఎలా సాగించారు మేడం అదే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఒక ఎయిట్ సార్ ఎయిట్ టు ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ నైన్ నైన్ టు వన్ మళ్ళీ వన్ టూ త్రీ అలా కొంచెం ఒక వన్ అవర్ రిలాక్స్ అవ్వడము తర్వాత ఏదైనా ప్రాక్టీస్ బిక్స్ అలా చేయడం మళ్ళీ త్రీ థర్టీ ఫోర్ నుంచి ఎయిట్ టు ఎయిట్ థర్టీ నైన్ వరకు చదివి ప్రెసెంట్ మీరు చేస్తున్న ఉద్యోగం అయితే నేను ఏ ఎస్ఓగా జాయిన్ అయిన సార్ సెక్రటేరియట్లో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ లా డిపార్ట్మెంట్ ప్రజెంట్ వన్ ఇయర్ అవుతుంది నాకు ప్రమోషన్ వచ్చి సెక్షన్ ఆఫీసర్గా సెక్షన్ ఆఫీసర్ గా వర్క్ చేస్తున్నాను సార్ లా డిపార్ట్మెంట్ ఈ గ్రూప్ టులో ఉద్యోగం సాలాయిసే కెరీర్ ఎలా ఉంటుంది మేడం శారీస్ ఎలా ఉంటాయి కెరీర్స్ కానీ గ్రూప్ట్ లో ఇప్పుడు ఎస్ఓ బేసిక్ వచ్చేసి ఫార్టీ 40000 అలా ఉంటుంది సార్ బాగుంటుంది సార్ ప్రమోషన్స్ ప్రమోషన్స్ మేడమ్ అంటే ఒక్కొక్క జాబ్ కి ఒక్కొక్కలా ఉంటుంది సార్ ఎస్ఓ వచ్చేసి ఎస్ఓ సెక్షన్ ఆఫీసర్ ప్రమోషన్ ఉంటుంది ఫస్ట్ अटेम्प्ट జాబ్ వస్తుందా మేడమ్ మీకు ఈ గ్రూప్ ఫస్ట్ అటెంప్ట్ లో వచ్చే అంటే ఫస్ట్ अटेम्प्ट లో అంటే మీరు కోచింగ్ తీసుకున్నారా మేడం మీరు తీసుకోవలేరు సర్ ఈ కోచింగ్ తీసుకోలేదు ఓన్లీ ఓన్గా ప్రిపేర్ అవ్వాలి సార్ నేను ఓయూలో చదివేటప్పుడు అక్కడ ఆల్రెడీ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కదా సార్ అప్పుడు మేము ఆర్ట్స్ కాలేజ్లో రీజనింగ్ కర్థమేటిక్ క్లాస్ చెప్పించారు సార్ ఆర్ వాళ్ళు అక్కడ అప్పుడు తీసుకున్నా సార్ అంతే వెళ్ళాలి అనుకున్నా బట్ టైం ఉండదు అక్కడ అన్ని గంటలు చదివినా జస్ట్ మనం ట్రై చేద్దాము ఇక్కడ ఎలా ఎందుకు చోటు చేయొద్దు అనేసి నాకు అంతా వెళ్ళి అని ఇంట్రెస్ట్ రాలేదు అక్కడ వెళ్ళడం ఎందుకు ట్రై చేద్దామని నాకు అనిపించింది సార్ నేను ఓన్ గానే చదువుకున్నాను వచ్చింది సో మీకు ఇన్స్పిరేషన్ మేడం అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగాల వైపు మీరు ఎందుకు రావాలనుకుంటున్నారు నేను ఎవరు మీకు ముందు మోటివేషన్ మీరు గౌరవించారు మేడం ఈ వైపు రావడానికి మీరు సలహా ఇచ్చింది ఎవరు మేడం నాకు అంటే ఇట్లా ఎవరైనా వెళ్ళిన రాని కాదు నా ఫాదర్ కష్టం బాగా కష్టపడే తత్వం సార్ సో అదే ఫ్లోలో నేను కష్టపడాలి ఎందుకంటే ప్రైవేట్ కన్నా కొంచెం గవర్నమెంట్ సెక్యూర్ అన్నట్టు ఒకటి ఏదైనా ప్రజలకు ఏదైనా హెల్ప్ చేయొచ్చు మనం అంటే ఆ ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేయడం అంటే ఒక గొప్ప విషయం సార్ మా బా ఫ్యామిలీలో ఎవరికీ గవర్నమెంట్ ఎవరి గవర్నమెంట్ ఎంప్లాయి చేస్తారు అందరు సాఫ్ట్వేర్ అలా ఉన్నారు సో నేను తెచ్చుకోవాలి అనే ఒక డ్రీమ్ ఉండే సార్ ఏదైనా గవర్నమెంట్ జాబ్ ప్రైవేట్ మాత్రం వద్దు ఏదైనా గవర్నమెంట్ కొట్టాలి ఎలాగైనా సరే అని దానికోసమే కష్టపడ్డా సార్ ఎక్కువ మీరు సపోర్ట్ చేసేవారు మేడం ఇట్లా గవర్నమెంట్ జాబ్ రావడానికి సపోర్టింగ్ కానీ మా మా ఫ్యామిలీ మా ఫాదర్ అండ్ మదర్ మా మా బ్రదర్ పెళ్ళికంటే ముందు తర్వాత మా హస్బెండ్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు ఇప్పుడు చాలా మంది మహిళలు ఉంటారు మేడం వాళ్ళు కోచింగ్ కానీ సాధించాలనే లక్ష్యం అయితే ఉంటుంది సో అలాంటి వాళ్ళకు ఫస్ట్ నేను కోచింగ్ తీసుకోలేదు అనేది భయం పక్కన పెట్టేసాను సార్ ఒకటి ఎన్ని పోస్ట్లు ఉన్నాయి అవన్నీ కూడా మనం అసలు ఉండనే ఉండొద్దు కొంతమంది ఏం చేస్తారంటే అంటే ఎన్ని ఉన్నాయి అని ఊరికే దాని చూసుకుంటూ ఈ దాంట్లో ఉన్నాయి దీంట్లో ఉన్నాయి బీసీలు ఉన్నాయి అవన్నీ అవసరం లేదు మనకి లెక్కలతో పని లేదు మనం ముందున్నది ఒకటి సార్ ఫస్ట్ సిలబస్ అంతా చూడాలి సిలబస్కి తగ్గట్టు బుక్స్ తీసుకోవాలి బుక్స్ తీసుకొని ఒక వన్ టైం సెకండ్ టైం చదవాలి కొందరికి అంకా అర్థం కాదు ఏందో ఏందో మ్యాటర్ అర్థం కాదు థర్డ్ టైం చదవాలి నేను అనుకుంటా సార్ థర్డ్ టైం చదివితే ఏదైనా అర్థమవుతుంది ఇంత కాంప్లికేట్ ఉన్నా అర్థమవుతుంది అప్పుడు అర్థం కాకపోతే ఎవరైనా సీనియర్ సలహా తీసుకోవడము లేదంటే ఎవరైనా బయట ఎవరైనా ఇన్స్టిట్యూట్ ఏమైనా మెటీరియల్స్ ఉంటే డౌట్స్ వస్తే దానిలో చెక్ చేసుకోవడము అలా చేయాలి డౌట్ వస్తాయి బట్ ఆటోమేటిక్గా అవసరం త్రీ టైమ్స్కి వచ్చేస్తుంది ఒకటి నోట్ చేసుకోవాలి సార్ మనం ప్రతిసారి ఆ బుక్ తీయొద్దు ఒకసారి ఒక బుక్ చదివామంటే ఒక బుక్ కంప్లీట్ అయింది అనుకోండి సార్ మన నోట్ బుక్ కూడా కంప్లీట్ చేసి పెట్టాలి ఆ సబ్జెక్ట్ మొత్తానికి అది ఒక టూ ఫిఫ్టీ పేజెస్ ఉంటే ఇది ఒక మన ఒక టెన్ ట్వెల్వ్ పేజెస్లోనే అయిపోతుంది సార్ ఈవెన్ నేను ఫాల్టీ మీరు నమ్ముతారన్నారా సార్ చిన్న బుక్లోనే అన్ని ఆర్టికల్స్ నేను అడిగితే వాళ్ళు చెప్పేటట్టుగా రాసుకున్న అప్పుడు ఊరికే రివిజన్ చేసేదాన్ని దాన్ని ఈవెన్ కొన్ని కొన్ని ఇప్పటికీ గుర్తున్నాయి బట్ ఈ మధ్య నేను ఇంకా చదివా ఇంకా అప్పటి నుంచే చదవలేదు కాబట్టి అంటే రివిజన్ ఇంపార్టెంట్ సార్ ఒకటి రైటింగ్ చదివేసి అలా వదిలేదు సార్ అందరూ చదువుతారు చదువుతున్నా అంటారు అసలు పెన్నున్న వాళ్ళ దగ్గర ఏమి ఉండదు ఎట్లా చదువుతారా అనుకునే దాన్ని సో మనం ఫస్ట్ చదివినప్పుడు అండర్లైన్ చేయాలి బుక్ లో ఏది ఇంపార్టెంట్ ఆ వర్డ్స్ ఏవో ఉంటాయి కదా సార్ ఆర్టికల్ ఇదేంటిది ఇదేంటి సో అండ్ సో అండర్లైన్ చేసుకోవాలి కూడా దాన్ని రిపీట్ చేసుకోవాలి రాసుకోవాలి రైటింగ్ అది ఇంపార్టెంట్ సార్ అది బాగా రోజు పేపర్ అప్డేట్లో ఉండాలి అంటే నిన్న ఏం జరిగింది ఈరోజు ఏం జరిగిందని చెప్పినప్పుడు నిన్నటి కంటిన్యూషన్లోనే చెప్తారు కాబట్టి మనం రోజు అప్డేట్లో ఉండాలి సార్ మెయిన్ అది అంటే పేపర్ చూసి వదిలేయడం కాకుండా చూసిన వాటిని నోట్ చేసుకోవాలి అది కూడా సేమ్ నోట్ చేసుకోవాలి ఎందుకంటే చూస్తాం మనం వదిలేస్తాం మర్చిపోతాం సో ఒక్కసారి అనుకోండి చదివింది ఎప్పుడో మర్చిపోతారు సార్ అది ఒకటి మంత్లీ మ్యాగ్జిన్స్ ఏమైనా ఉండాలి అండి అన్ని ఎవరైనా కొత్తగా నియమి చైర్మన్స్ పదవులు ఏమో నియమితులు ఎవరైనా విన్న ఏమైనా స్పోర్ట్స్ వచ్చేసి ఎవరి ఫస్ట్ ఉంటాయి కదా ట్రోఫీలలో గేమ్ ఏముంది ఇక్కడెక్కడ గేమ్స్ జరుగుతున్నాయి ఆ గేమ్స్ అవి ఇవి అలాంటివి మొత్తం ఇంటర్నేషనల్ అన్ని చూసుకోవాలి సార్ ప్రధానంగా గ్రూటూలు ఫోకస్ చేస్తాం సార్ మేడం పేపర్ ఫోర్ పేపర్ ఫోర్ వన్ ఫిఫ్టీ మార్క్స్ సపరేట్ గా సో దాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తాను పేపర్ ఫోర్ హిస్టరీ పాలిటీ హిస్టరీ ఇంకోటి మేడం ఇప్పుడు గ్రూప్ లో టెస్ట్ టెస్టిరీస్ ఎక్కువ ఈ మధ్య కాలం ఎక్కువ టెస్ట్ సిరీస్ ను ప్రాక్టీస్ చేయడం ఎంతవరకు ఉపయోగపడుతుంది మేడం అంటే కొంచెం టైం మేనేజ్‌మెంట్ చేసుకోలేని వాళ్ళు వెళ్తే బెటర్ సార్ టైం మేనేజ్‌మెంట్ అంటే ఎంత టైం లో ఎన్ని బిస్ చేస్తున్నాము మన మిగిలిపోతుందయ్యా ఇన్ టైం లో చేయగలుగుతనా వాటి కోసం టెస్ట్ సిరీస్ ఒకటి సైద్ధాంతికల్ మీరు మీరు నేను మీరు అడిగితే కోచింగ్ అవసరం మేడం గా జాబ్ గ్రూప్ సొంతంగా ఇప్పుడు గ్రూప్ ఎగ్జామ్ మేడం అభ్యర్థులకు మీరు అభ్యర్థులకు ఇచ్చే సలహాలు మేడం తో కాదు సార్ ఇష్టం ఇష్టం హార్డ్ వర్క్ సక్సెస్ కష్టపడి చదివితే ఏదైనా సాధించదు సార్ అది మాత్రం నేను చెప్తాను అంటే ఇది అందరూ చెప్పే స్టేట్మెంట్ అయి ఉండొచ్చు కాకపోతే ఏదైనా సరే మనం ఇష్టం ఇష్టం చదవాలి ఇష్టం కష్టం కన్నా ముందు ఇష్టం అని చెప్తారు సార్ మనకి ఇష్టపడి చేస్తే ఏదైనా హ్యాపీగా చేసేస్తాం అలాగే చదువు అంటే కూడా ఫస్ట్ ఇష్టం ఉండాలి కొంచెం మన ఫ్యామిలీని కూడా మనం దృష్టిలో పెట్టుకోలేరు మా ఫ్యామిలీ నా కోసం ఇంత కష్టపడుతుంది అని ఒక సపోర్ట్ ఒక సపోర్ట్ ఉండదు ఎందుకంటే మనం మెంటల్ గా హెల్దీగా ఉన్నాం అనుకోండి ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ అంటే పోతాం వేరే సైడ్ వెళ్ళదు మనకి సో ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయండి ఏమైనా చేయండి చేయండి వాళ్ళకి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయండి పిల్లలు అది ఎస్పెషల్లీ ఉమెన్ కొంచెం సపోర్ట్ చేస్తే కంపల్సరీ వాళ్ళు ఏదో ఒక ఫీల్డ్ లో ఉంటారు మంచి జాబ్స్ తో సెటిల్ అవుతాయి తక్కువలో గ్రూప్ టు రివిజన్ చేయాలి రివిజన్ ముందే మనం నోట్ చేసుకున్న వాళ్ళకి బెటర్ అవుతుంది సార్ లేదంటే నోట్స్ ఆల్రెడీ నోట్స్ రాసుకున్న వాళ్ళకి వాళ్ళకే అర్థం ఎందుకంటే బుక్స్ ఏం చదవద్దు అప్పుడు ఓన్లీ రివిజన్ రాసుకున్న నోట్ బుక్స్ అయితే సరిపోతుంది సార్ ఇంకా అలా చేసుకోలేని వాళ్ళకి కొంచెం కష్టమే సార్ కొంచెం కాదు బాగా కష్టం సార్ చాలామంది ప్రాబ్లమ్ ఎక్కడ వస్తుంది రివిజన్ టైంలో నేను అన్ని చదివినా నాకు అప్పుడు రివిజన్కి టైం లేదు అని అంటుంటారు అది ఎందుకు ఉండదు అంటే మనం చదివేటప్పుడే అప్పుడు సైమల్టైనియస్గా అక్కడ చదువుతూనే ఇక్కడ రాసుకోవాలి సార్ అట్లాంటి వాళ్ళకి బెటర్ అవుతుంది కొంచెం ఫోకస్ చేయాలి ఇంపార్టెంట్ వాటిని ఫోకస్ చేయాలి ఎక్కువ పేపర్ ఫోర్ బాగా ఫోకస్ చేయాలి ఇంకా కరెంట్ అఫైర్స్ రీజన్ మనకు కంపల్సరీ మార్క్స్ ఎక్కడ మిస్ చేయము మనకు ఈజీ ఇది అన్న వాటిని రివిజన్ చేయాలి కొంచెం హార్డ్ అనిపించినవి లాస్ట్లో చూసుకోవాలి సరే అది వచ్చినా సరే రాకపోయినా సరే అని బాగా మనకు వచ్చు అన్న వాటిని కొంచెం రివిజన్ చేసేసి ఆ మార్క్స్ ఎటు పోకుండా మనం క్యాచ్ చేసుకోవచ్చు చాలా మందికి మేడం స్టడీ మెటీరియల్ ఎంపిక చాలా ఉంటుంది స్టడీ మెటీరియల్ కానీ పర్ఫెక్ట్గా స్టడీ మెటీరియల్ పర్ఫెక్ట్గా బుక్స్ ఎలా ఎంపిక చేసుకోవాలి మేడం తెలుగు అకాడమీ తీసుకుంటాం నోట్స్ ప్రిపరేషన్ అదే సార్ మనం బుక్ తీసుకున్నాం అనుకుంటే మనకు అర్థమైపోతుంది ఏది ఇంపార్టెంట్ ఏది కాదు అని చదువుతుంటే ఒక ఫ్లో వెళ్ళిపోతుంటుంది దాంట్లో ఇంపార్టెంట్ మనం నోట్ చేసుకోవాలి సార్ చదివిందాన్ని బాగా గుర్తుపెట్టుకుని ఎగ్జామ్స్ లో రాయాలంటే ఎలా ఉండాలి మేడం ప్రాక్టీస్ గుర్తుపెట్టుకోవడానికి ఒకటే రాయాలి కొద్దిసార్లు చదవడం కన్నా ఒకసారి రాయడం బెటర్ అంటారు కదా సార్ అది కరెక్ట్ నాకైతే అదే వర్క్అవుట్ అయిందని ఇప్పటికి కూడా మాతో పాటు చదివిన మా సీనియర్స్ వాళ్ళు ఎవరైనా వాళ్ళు మార్నింగ్ ఫైవ్ ఫోర్ కి కూడా లేచి చదివేది కానీ నోట్స్ రాసుకోకపోయేది వాళ్ళు అలాంటి వాళ్ళు కొంచెం కష్టం సార్ సక్సెస్ అవ్వలేకపోయారు తర్వాత నేను చెప్పిన రాయాలి రాయాలి అంటే ఎట్లా అంటే నేను చదివేటప్పుడు నేను ఎప్పుడు పెన్ను నోట్బుక్ కంపల్సరీ నా చేతిలో ఉండేది పెన్ ఉంటేనే నాకు రాసినట్టు చదివినట్టు సాటిస్ఫాక్ట అంతే సార్ నిజంగా సార్ నాకైతే అదే థ్యాంక్ యూ సార్ ఇది ఇవాళ ఇంటర్వ్యూ మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సాక్షి ఎడ్యుకేషన్ డాట్ కామ్